వికారాబాద్ జిల్లా రామయ్యగూడలోని ఎంఐజీ కాలనీలో భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఎప్పుడూ భరోసాగా ఉంటుందని జీవిత రాజశేఖర్ పేర్కొన్నారు.
డైవర్ట్ అయ్యేది వాళ్ళు. వాళ్ళనే ఏం చేసుకుంటున్నారు, టార్గెట్ చేసుకుంటున్నారు కేసీఆర్ గారు. ఇందాక మన బూత్ అధ్యక్షుడు ఒక ఆయన చెప్పారు, ఇట్లాగా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ తెరిచి మొత్తం అందరినీ మంచిగా తాగిపించి అందరినీ మత్తులో పడేసి మళ్ళీ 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 ఆయనే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వచ్చేలాగా తెలంగాణ రాష్ట్రంలో నేను చేయగలనని ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు అని చెప్పారు. అది చాలా కరెక్ట్. ఎందుకంటే మందు తాగిన తర్వాత అసలు మనిషి మనిషిలా ఉండడు కదా. మనందరికీ చాలా బాగా తెలుస్తుంది, ఆడవాళ్ళందరికీ ఎక్కువగా. ఎందుకంటే వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, దిగిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మనం చెప్తే నమ్మరు. ఆ తాగిన సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది మనకే తెలుస్తుంది. కాబట్టి తాగిన తర్వాత మనిషి ఎందుకు ఎందుకు పనికి రాకుండా ఎలా అయిపోతాడో మనకి తెలుసు. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ, ఎస్పెషల్లీ మగవాళ్ళందరినీ కూడా ఎందుకు పనికిరాని వాళ్ళగా చేసి ఆయన పబ్బం గడుపుకుంటున్నారు గడుపుకుంటున్నారు చంద్రశేఖర్ గారు. ఆయన ఇప్పుడు మనం రెండు సార్లు ఆయన గెలిపించాము, మళ్ళీ మూడోసారి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ లో మనం ఆయనకి చెప్పాల్సింది, చేసి చూపించాల్సింది ఏంటంటే ఏంటంటే మనందరమీ కూడా మీరు మాకు మందు తాగిపించి మీరు మళ్ళీ పరిపాలనలోకి వద్దాం అనుకుంటున్నారు, లేదంటే మళ్ళీ గెలుద్దాం అనుకుంటున్నారు. కానీ ఖబర్దార్ కేసీఆర్, నీకు మూడు చెరువుల నీళ్లు తాగిపించి ఇక్కడి నుంచి తరిమి కొట్టకపోతే మేము తెలంగాణ ప్రజలం కానే కాదని మనం చెప్పాలి. ఆ ధైర్యం మనలోకి రావాలా, మన హక్కుల గురించి మనం పోరాటం మొదలు పెట్టాలా. రెండు సార్లు గెలిపించాము. ఇప్పుడు సార్ అన్ని చెప్పేశారు, చెప్పారు చంద్రశేఖర్ గారు. మళ్ళీ నేను అవన్నీ చెప్పి ఆ చంద్రశేఖర్ మన కేసీఆర్ ప్రభుత్వం ఏం చేయలేదు, టిఆర్ I mean TRS ప్రభుత్వం ఎలా మనల్ని మోసం చేసింది, ఎలా వాళ్ళ బంధువుల్ని బాగుపరుచుకుంది, ఎలా బంగారు తెలంగాణ రాష్ట్రం కాస్త బంగారు కల్వ కుంట్ల కుటుంబం అయిపోయింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ లో నీళ్లు ఓన్లీ ఆయన ఫామ్ హౌస్ కి వెళ్తాయట, వేరే ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరానికి కూడా నీళ్లు రావు. ఇలాగ లేకపోతే మిషన్ భగీరథ అంటారు. ఎవరికి ఇక్కడ నేను ఎన్నో గ్రామాలు తిరిగా ఎక్కడ కూడా ఆ భగీరథ నీళ్ళు అనేది ఎవరికి రావడం లేదు. అందరూ కూడా మళ్ళీ వీళ్ళే మళ్ళీ వాటర్ ప్లాంట్లు అని పెట్టింది. మరి మీరు మిషన్ భగీరథ అసలు రోల్ మోడల్ ఇలా ప్రపంచంలో ఎవడో చేయని విధంగా మనం చేసామని హరీష్ రావు గారు చెప్పిన తర్వాత మళ్ళీ ఎందుకు వాటర్ ప్లాంట్లు పెట్టి తాగడానికి నీళ్ళు ఇస్తున్నారు అన్నది మనం ఆలోచించుకోవాలి.
హలో,
సో ఇలాగ వాళ్ళు చేసిన ఎదవ పనులన్నీ చాలా చక్కగా మన చంద్రశేఖర్ గారు చెప్పారు.
ఇక్కడ రామాయగూడ
సో నేను మళ్ళీ అవన్నీ మీకు చెప్పి టైం వేస్ట్ చేయను. ఒకటే నేను చెప్పదలుచుకుంటున్నది, పొద్దున్న లేస్తే తప్పకుండా మనందరమే మనందరం ఆడవాళ్ళని తప్పకుండా పూజ గది శుభ్రం చేసుకుంటాం, దేవుడి దండం పెట్టుకుంటాం, ఆ తర్వాత పనులు మొదలు పెడతాం.
రామయిగూడ ఎంఐ
కానీ ఆ దేవుడు మనకి ఎప్పుడూ కనబడ్డు.
ఏంది
మనకి కనిపించే దేవుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారు.
కావాలి.
నేను చాలా గట్టిగా నమ్ముతాను.